Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దాదాపు పదిహేను రోజుల పాటు తెలంగాణ Cm Revanth Reddy విదేశీ పర్యటన ముగించుకుని తిరిగి హైదరాబాద్కు వచ్చారు, ఢిల్లీకి వెళ్ళారు. ఆ తర్వాత సో ఆ కార్యక్రమాలు జరిగిపోయాయి. ఆయన హైదరాబాద్కు చేరుకుని వెంటనే అభివృద్ధి కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొన్నటి వరకు చేరికలన్నీ నిలిచిపోయాయి. ఏది ఎప్పుడైతే ఆయన యుఎస్ టూర్కి ముందు ఉందో ఆ అప్పటి వరకు కూడా చేరికలన్నీ బీఆర్ఎస్లో వాళ్ళు మొత్తం ఆగిపోయారు, స్టాప్ ఒకసారిగా స్టాప్ అయిపోయారు. దానికి మాజీ సీఎం KCR అడ్డుకట్ట వేశారా, కేటీఆర్, హరీష్ రావు అనేది ఎవరికి తెలియదు, ఆగిపోయాయి. సో ఆషాఢ మాసం కావడంతో చేరదామనుకున్న వారు కూడా మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక శ్రావణ మాసం వచ్చేసింది, సో మంచి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే Cm Revanth Reddy కూడా విదేశాల నుంచి రావడంతో తిరిగి కండువాలు కప్పుకోవడం మొదలవుతుందన్న ప్రచారం Congress పార్టీలో జోరుగా సాగుతుంది. సో అనేక మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే Congress అగ్రనేతలు టచ్లోకి వెళ్లారని తెలిసింది. అత్యంత సన్నిహితులైన వారు ఇప్పటికే బీఆర్ఎస్ చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. KCR కు అత్యంత సన్నిహితులైన పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వారు కూడా పార్టీని వదిలిపెట్టేశారు, ఏ మాత్రం నిర్మోహ మొహమాటం లేకుండా. సో దీంతో మరికొందరు కాం ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. ఈ మేరకు రేవంత్ రెడ్డి సమక్షంలో వారు పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారని పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. సో మరో ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress నేతలకు టచ్లోకి ఉన్నారని చెప్తున్నారు. వీరంతా విడతల వారీగా ఈ నెల పదహారో తేదీ నుంచి Congress పార్టీలో చేరతారన్న టాక్ వినపడుతుంది. సో ఎంత చేసినా బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలు వరుస పెట్టి కాంగ్రెస్లోకి వెళ్తుండడం కొంత గులాబీ పార్టీలో ఆందోళన రేకెత్తిస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలకి తిరిగి టికెట్లు ఇచ్చిన KCR కు వెన్నుపోటు పొడిచి మరీ గెలిచిన ఎమ్మెల్యేలు జంప్ చేయడం ఏంటని ఆ పార్టీ నేతలు ప్రశ్నిస్తున్నారు. సో వచ్చే ఎన్నికల్లో వారికి టికెట్లు కూడా రావని, టికెట్ కోసం ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేయాలని కారు పార్టీ అగ్రనేతలు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి. సో అయినా రేవంత్ రెడ్డి మాటలను ఎమ్మెల్యేలు లెక్క చేయడం లేదు. మరో నాలుగేళ్లు అధికార పార్టీలో ఉండడమే మేలన్న అభిప్రాయానికి ఎక్కువ మంది వచ్చినట్లు సమాచారం. అందుకోసమే పెద్దగా పదవులపై హామీలు ఇవ్వకుండా జంప్ చేయడానికి సిద్ధపడుతున్నారు. సో ఆ జంపింగ్ నేతలు నేరుగా మాట్లాడినా నిజానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో నేరుగా KCR మాట్లాడుతున్నారు. పార్టీని వీడతారని అనుమానం వచ్చిన ఎమ్మెల్యేలతో నేరుగా సమావేశమై వచ్చే ఎన్నికల్లో విజయం తమదేనని, పార్టీ మారి ఇబ్బందులు పడవద్దన్న సుతిమెత్తంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయినా సరే KCR మాటలు వారి చెవికెక్కడం లేదు. ఎమ్మెల్యేలు ఎక్కువ మంది పార్టీని వీడితే తమను మానసికంగా దెబ్బ కొట్టేయాలని రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారని KCR భావిస్తున్నారు. అందుకే బయటకు కనిపించకుండా వెళ్లే వారిని మనం ఆపలేమని, కొత్త నాయకత్వంపై దృష్టి సారించాలని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను KCR కు చెప్పినట్టు తెలుస్తుంది. సో ఎంతకాలం ఆపుతామని ఆయన అన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద మళ్ళీ తెలంగాణలో చేరికలు ఊపందుకొని ఉన్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.